రాత్రి కొందరు గ్రూప్ ఆఫ్ జడ్జిలు ఒక టీవీ ఛానల్లో కూర్చొని ఒక డిబేట్, ఎందుకంటే వాళ్ళని జడ్జిలనే అనాలి, కేసులు వాళ్ళే, తీర్మానించేది వాళ్ళే, శిక్షలు వాళ్ళే, అండ్ పార్టీలను మూసేయించేది వాళ్ళే, అందరినీ అండమాన్ నికోబార్ దీవుల్లో పెట్టేది కూడా వాళ్ళే. ఒక ఛానల్లో కూర్చొని జడ్జీలందరూ కూడా గ్రూప్ ఆఫ్ జడ్జీలు డిబేట్ అయిపోయేలోపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇక మనుగడ ఉండదు, క్లోజ్ చేసేశారు. వచ్చే ఎన్నికలంతా కనుక ఏకపక్షం, టీడీపీ జనసేన బీజేపీ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు వాళ్ళే పోటీ చేస్తారు. ఇక వీళ్ళ దౌర్జన్యాలు అవి ఇవి ఏమి ఎవరు ఎదురు నిలవకూడదు కాబట్టి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఆంధ్రప్రదేశ్లో ఏకగ్రీవంగా ఎన్నికవుతారు, ఇక్కడ పోటీ ఉండదు కదా. ఇంకా నిజంగానే ఈ జడ్జిలు అదే తీర్మానిస్తూ ఉన్నారు, ఇక వైసీపీ మనుగడ ఉండదంట. ఎట్లా ఉండదో చెబుతూ ఉన్నారు. లిక్కర్ కేసులో జగన్ జైలుకు పోతాడట, లిక్కర్ కేసులో. వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో అవినాష్ రెడ్డి జైలు కట, ఇరిగేషన్ దాంట్లో అక్రమాలు అంబటి రాంబాబు జైలు కట, ఇప్పుడున్న కేసులో విడదల రజని జైలు కట, ఆడదాం ఆంధ్రాలో రోజా జైలు రోజా గారి జైలు కట. ఇక కోడు గుడ్డు అని ఏదో ఒకటి ఉంటుంది కదా, గుడివాడ అమర్నాథ్ గారి చుట్టూ ఉంటుంది కదా. ఇక ఏదో అప్పుడు ఆయన కోడి అన్నాడు గుడ్డు అన్నాడు కాబట్టి కోడి మనోభావాలు దెబ్బతిన్నాయని చెప్పి ఆయన జైలుకు పంపుతారట. ఇక ఆయన అప్పలరాజు ఆయన మీద ఏదో కేసు పెట్టారు, ఆయన జైలుకు పోతాడట. ఏదో బియ్యం కేసు పేరునని జైలుకు పోతాడట. ఇంకా కొడాలి నాని గారు ఇంకా ముంబైకి వెళ్ళిపోయారు, ఆయన ఆరోగ్యం ఏమో చెప్పలేరట. ఇక సోషల్ మీడియా కేసులు ఇంకోటి ఇంకోటి మొత్తం సజ్జల రామకృష్ణుడి గారి జైలు కట. ఇంక ఇంతకుముందు సీఎంఓలో పనిచేసిన ఒక కీలక అధికారి అట, ఆయన జైలు కట. బయట ఉండే వాళ్ళు ఎవరు లేరట, అందరూ జైలు కట. ఇప్పటికే ఇద్దరు నమ్మకన్నా జగన్ దేశాలు దాటించిందట, ఎవరో వాళ్ళు మనకు తెలియదు. ఈరోజు రేపు కాకాని గోవర్ధన్ రెడ్డిని అరెస్ట్ ఇంక పక్కా, ఇంక ఆయన జైలు కట. ఇంక వచ్చే ఎన్నికల నాటికి వైసీపీ ఉండదట, మనుగడ సాధించలేదట, అందరూ జైలు కట, ఇంకేముండదట. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఇంకా వీళ్ళే ఇప్పుడు అధికారంలో ఉన్న కూటమే ఏకగ్రీవంగా ఎన్నిక కాబడతారు. సీరియస్లీ నాకు ఒకటే ఒకటే అనిపిస్తుంది చాలాసార్లు, ఈ డిబేట్ నమ్మేవాళ్ళు, ఈ చర్చలు చూసేవాళ్ళు, ఇదంతా అని చెప్పి రోజు ఇలా టీవీ ఛానళ్ళు ఓపికగా చూసేవాళ్ళు, సరే నాలాంటి వాళ్ళకి తప్పదు కాబట్టి చూడక తప్పదేమో కానీ చూసేవాళ్ళు ఒక్కసారి కూడా అనుకోరు, అరే రే ఏందిరా మాకు ఈ టార్చరే ఆపండ్రా రే, అరే ఏందిరా బాబు మాకు మీ టార్చర్ రోజు ఆపండ్రా రే అని చెప్పి ఎవరు అనరా వీళ్ళను.
అరే ఏం టార్చర్ రా బాబు వీళ్ళది నిజంగా, రోజు ఏం టార్చర్ రా బాబు. ఆయన ఏదో పీ ఫోర్ అంటున్నారు, దాని మీద ఏమైనా డిబేట్ పెట్టరా? ఎవరు ఎంత సాయం చేశారో చెప్తారా? సూపర్ సిక్స్ ఏమేమి అమలు చేస్తున్నారో ఎవరికైనా చెప్పిరా? యా బడి దగ్గర లిక్కర్ షాప్ ఉందో గుడి దగ్గర లిక్కర్ షాప్ ఉందో ఎవరికైనా చెప్పిరా? పోనీ ఈ పది నెలల కాలంలో పొడిసింది ఏందో ఎప్పుడైనా చెప్పిరా? ఎందుకురా బాబు టార్చర్ జనాలకు మీ వల్ల. అరే ఏం టార్చర్ అయ్యా వీళ్ళు. ఎప్పుడురా బాబు ఇలాంటి వాళ్ళు లేని జర్నలిజం ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తుంది. ఇంత టార్చర్గా లేంట్రా బాబు. వీళ్ళు జర్నలిస్ట్ ఏంట్రయ్యా ఇందులో పాల్గొనే వాళ్ళు? మే బే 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 ఆంధ్రప్రదేశ్ కర్మ చేసుకుందిరా బాబు నిజంగా. రోజు ఇవేనా, రోజు బేకారు ముచ్చట్లేనా? అరే బాబు వైసీపీ పోతే ఇంకో పార్టీ వస్తుంది రయ్యా, ఏదో ఒక పార్టీ లేకుండా ఉండదు ఉండదు కదా. బతుకంతా రాజశేఖర రెడ్డి మీద కక్కుతూ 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 నా నాలుగైదు దశాబ్దాలుగా కానిచ్చేశారు. తొమ్మిదిలో ఆ పెద్ద ఆయన పోయిన తర్వాత మళ్ళీ ఆ ఇంటి నుంచి ఎవరో ఒకరు వాళ్ళ మీద కక్కుతూ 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 జీవితం అంతా వాళ్ళ మీద కక్కి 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 బతకడం తప్ప ఏమన్నా ఉందారా అయ్యా నిజంగా? ఏం టార్చర్, ఏం టార్చర్, ఏం టార్చర్ రా బాబు నిజంగా. చి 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 చి.